కోసం కల్పించినటువంటి హక్కులు చట్టాలే ఇవాళ మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఏంటంటే మీ అందరికీ ముఖ్యంగా ముఖ్యమైనవి రెండు చట్టాల గురించి వివరించుదాం అనుకున్నాను. అవేంటంటే పీసా. ఈ పీసా అనేది కూడా ఏజెన్సీ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం చెప్పినట్లుగా ఫిఫ్త్ షెడ్యూల్ రాష్ట్రంలో, బాబు ఎవరు ఎవరు మాట్లాడేది? ఎవ్వరు మాట్లాడొద్దు దయచేసి. ఒక్క గంటన్నర వినండి, వినరా? మాట్లాడొద్దు, ఎందుకంటే పక్కన వాళ్ళకి సబ్జెక్ట్ అర్థం కాదు. ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి 10 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ 10 రాష్ట్రాల్లో కూడా పీసా చట్టం అనేది ఇంప్లిమెంటేషన్లో ఉంది. పీసా చట్టం అంటే ఏంటంటే Panchayati Raj extension to the act, schedule act. అంటే గ్రామ పంచాయతీ విస్తరణ చట్టం అనేది, పంచాయతీరాజ్ విస్తరణ చట్టం అనేది తెలుగులో. ఈ చట్టం ఏం చెప్తా ఉంది అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇందాక చెప్పినటువంటి 10 రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ 10 రాష్ట్రాల్లో కూడా ఈ పీసా చట్టం అనేది అమల్లోకి వచ్చింది. పీసా చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటే డిసెంబర్ 24, 1996లో దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఆ చట్టం అమల్లోకి రావడానికి ఒక కమిషన్ పనిచేసింది. కమిషన్ ఏంటంటే బురియా కమిషన్ అనేది, బురియా కమిటీ అనేది ఒక కమిటీ సిఫార్సు మేరకు ఈ చట్టాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది 96లో. అయితే ఈ బురియా కమిటీని ఇంకొక పేరు కూడా ఉంది, దానికి అధ్యక్షత దిలీప్ సింగ్ అనేటటువంటి ఆయన అధ్యక్షత వహించారు కాబట్టి దాన్ని దిలీప్ సింగ్ బురియా కమిటీ అని కూడా పిలుస్తారు. ఇది 1996 డిసెంబర్ 24న దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జనవరి 16, 1998న అమల్లోకి వచ్చింది. జనవరి 16, 1998న అమల్లోకి వచ్చింది. అంటే దేశంలో ఈ చట్టం ఇంప్లిమెంటేషన్ అయిన తర్వాత 2 సంవత్సరాల వ్యవధితోటి మరి ఆంధ్రప్రదేశ్లో ఆ చట్టం అనేది ఇంప్లిమెంటేషన్కి వచ్చింది. కానీ ఈ పీసా చట్టంలో ఏమైంది అంటే నియమ నిబంధనలు అనేటివి ఫ్రేమ్ చేయలేదు. చట్టాన్ని అయితే తీసుకొచ్చారు కానీ నియమ నిబంధనలు అనేటివి ఫ్రేమ్ చేయలేదు. ఆ నియమ నిబంధనలు ఎప్పుడు ఫ్రేమ్ చేశారు అంటే, ఎప్పటి వరకు ఫ్రేమ్ చేయలేదంటే 98లో రాష్ట్రంలో చట్టం వస్తే 2008 వరకు కూడా ఆ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్, అదే నియమ నిబంధనలు రచించలేదు, వాటికి ఫ్రేమ్ చేయలేదు, తయారు చేయలేదు. అలాగే 2011 సంవత్సరంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నియమ నిబంధనల్ని ఈ చట్టాన్ని యొక్క నియమ నిబంధనలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు పీసా చట్టం యొక్క ఉద్దేశం ఏంటి, పీసా చట్టం నియమ నిబంధనలు ఏం చెప్తా ఉంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు పీసా చట్టం చెప్పే ముందు మీ అందరికీ తెలుసు, మనం ఇప్పుడు పంచాయతీలోకి పోదాం. గ్రామ పంచాయతీ, గ్రామం ఉంటుంది, పంచాయతీ ఉంటుంది. లేదు central government, state government, local government అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం. ఓకే, స్థానిక ప్రభుత్వం అంటే ఏంటి? పంచాయతీ వ్యవస్థ. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఉంటాడు, సర్పంచ్ ఉంటాడు, సెక్రటరీ ఉంటాడు కదా. ఓకేనా? ఎవరు అంటారండి? సర్పంచ్ ఉంటారు, సెక్రటరీ ఉంటారు. ఈ సర్పంచ్ సెక్రటరీ ఏం చేస్తారు అంటే పంచాయతీలో ఉన్నటువంటి ప్రజల అవసరాలు, వాళ్ళ యొక్క సమస్యలను పంచాయతీ సర్పంచ్ గారి ద్వారా సెక్రటరీ గారు నివేదికను ప్రభుత్వానికి పంపిస్తే ప్రభుత్వం ఫండ్ శాంక్షన్ చేస్తే ఆ యొక్క గ్రామాలను డెవలప్ చేయడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అది జనరల్ ప్రాసెస్. కానీ అట్ the same time అదే ప్రాసెస్లో పీసా కూడా ఉంటుంది. అంటే ఈ పీసా ఏం చెప్తుంది? పీసా చట్టం అనేది కేవలం ఆదివాసీ ప్రాంతాల్లో, ఆదివాసీ గుడాలల్లో, ఆదివాసీలకు సమస్యల మీద, ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కుల మీద, ఆ యొక్క ప్రాంతాల్లో ఆదివాసీ యొక్క కల్చర్ అంటే ఆదివాసీ యొక్క సాంప్రదాయబద్ధంగా ఆదివాసీ యొక్క కట్టుబాట్లను కానీ ఆచార వ్యవహారాలను కానీ గౌరవిస్తూ వాటిని కాపాడుతూ ఈ యొక్క ప్రజలే దాన్ని తీర్మానం చేసేటటువంటి ఒక అధికారాన్ని పీసా చట్టం అనేది ప్రజలకే ఇచ్చింది. ఇక్కడ గ్రామ సభలో ఏముంటుంది? ఒక సెక్రటరీకి అధికారం ఉంటుంది. ఆ సెక్రటరీ పైన ఒక ఎంపీడీఓ గారు ఉంటారు. ఆ ఎంపీడీఓ గారి పైన పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంటుంది. కానీ ఇక్కడ పీసా చట్టంలో అది కాదు. పీసా చట్టంలో ఏంటంటే అధికారమే ప్రజలది. ప్రజలది అంటే ఎవరు? గ్రామస్తులది. ఆదివాసీ గూడాల్లో ఉండేటటువంటి గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఈ పీసా చట్టం ద్వారా అధికారం ఇవ్వడం జరిగింది. కాబట్టి అంటే ఇప్పుడు శాంతినగర్ ఉంది ఉదాహరణకు. శాంతినగర్ గ్రామం అనేది ఉంది. శాంతినగర్ గ్రామంలో ఒక 20-30 కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు ఉన్నాయనుకుందాం. ఈ ఆదివాసీ కుటుంబాలకు ఒక రోడ్డు కావాలన్నా, లేదా ఒక కరెంటు కావాలన్నా, లేదా ఒక సామాజిక సంస్థలైనటువంటి ఒక స్కూలు కావాలన్నా, ఒక అంగన్వాడీ స్కూలు బిల్డింగ్ కావాలన్నా, లేదా ఒక వాటర్ ట్యాంకు కావాలన్నా, ఇవి ఏది కావాలన్నా కూడా ఆదివాసీ గూడాల్లో ఉన్న మన ప్రజలం ఒక తీర్మానం పెట్టుకొని, ఒక గ్రామ సభను పెట్టుకొని, ఆ గ్రామ సభలో ఆమోద మెజార్టీ సభ్యులతో ఆమోదించుకున్న తర్వాత ఆ తీర్మానాన్ని మనం అంటే రివలేషన్ అంట, ఆ రివలేషన్ని మనం ఏం చేయాలి అంటే ప్రభుత్వానికి పంపాలి. అంటే సెక్రటరీ ఉంటాడు, సెక్రటరీ ద్వారా ఐటీడీఏకి వెళ్ళుద్ది, ఐటీడీఏ ద్వారా మనకి కలెక్టర్ గారికి వెళ్ళుద్ది, కలెక్టర్ నుంచి మనకి నిధులు శాంక్షన్ చేసి వస్తాయి. ఆ తర్వాత ఏమైందంటే మనం మన యొక్క గ్రామాలను డెవలప్ చేసుకోవచ్చు. అందుకనే ఈ యొక్క పీసా చట్టానికి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పవర్ అది.
అంటే ప్రజలకే హక్కు ఇచ్చింది ఆ చట్టంలో. కానీ అందుకనే ఈరోజు ఆ పీసా చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా పాలక ప్రభుత్వాలు కూడా నిర్లక్ష్యం చేసి ఆ చట్టాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఓకే, అర్థమైందా? అయితే ప్రభుత్వాలు కూడా పీసా చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి దానికి ఒక సిస్టమ్ తీసుకొచ్చింది. అంటే గ్రామ మండల కోఆర్డినేటర్ అని, జిల్లా కోఆర్డినేటర్ అని, విలేజ్ కోఆర్డినేటర్ అని, మొబిలైజర్స్ అని, పీసా మొబిలైజర్స్ అని మన గ్రామాలలో ఉన్నారు. మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. వీళ్ళకి అర్థం ఏంటి అంటే పీసా చట్టాన్ని పటిష్టంగా ఆదివాసీ గూడాల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఆదివాసీ గూడాల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి అంటే ఏం చెప్తుంది అంటే, అసలు పీసా చట్టాన్ని మనం ఎందుకు ఉపయోగించాలి అంటే ఇందాక కొద్దిగా చెప్పిన ఏంటి, మన అవసరాలు రోడ్లు, కరెంటు, నీరు, త్రాగునీరు, వ్యవసాయం, బోర్లు, ఇట్లాంటి అవసరాల నిమిత్తమే ఉపయోగించాలని చెప్పిన. దానితో పాటు ఇంకొకటి కూడా ఉంది. ఆదివాసీ ప్రాంతాల్లో ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా, ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ జరగాలన్నా అది ఆదివాసీలకు అభిష్టం మేరకే జరగాలి. ఆదివాసీలకు ఇష్టం లేకుండా ఆదివాసీలు ఆ ప్రాంతంలో ఒక ఫ్యాక్టరీని పెట్టాలన్నా, లేదా ఇంకేదైనా ఒక బ్రిడ్జిని కట్టాలన్నా, ఇంకేదైనా కట్టాలన్నా ఆదివాసీలకు నష్టం జరిగే ప్రమాదం ఉంది అనుకుంటే ఆదివాసీలు కనుక దాన్ని వ్యతిరేకిస్తే అక్కడ తీర్మానం చేసి ఆదివాసీలు అక్కడ వద్దు, అది దానివల్ల మాకు అన్యాయం జరుగుతూ ఉంది అంటే ఖచ్చితంగా దాన్ని ఆపాల్సిందే. అది రూలు. అంటే అది ఒక చట్టం అయిపోద్ది అన్నట్టు. ఆదివాసీలందరూ కూడా గ్రామ సభలో తీర్మానం చేసి సంతకాలు పెట్టినప్పుడు అది ఒక చట్టంతో సమానం. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, 1 of 70 అని, ఇంకా అటవీ హక్కుల చట్టం అని, పీసా చట్టం అని ఇట్లా చెప్పుకున్నాం కదా. అట్లే ఆదివాసీల గ్రామంలో తీర్మానం చేస్తే అదొక చట్టం, పార్లమెంట్లో చేసినటువంటి చట్టంతో పాటు సమానం అన్నమాట. అంటే అంత పవర్ఫుల్ చట్టం. కానీ మనకు దాని పవర్ తెలియక, దాని అధికారం తెలియక ఇవాళ ఏమైతుందంటే మొత్తం కూడా మిస్యూజ్ జరుగుతూ ఉంది, అంటే దుర్వినియోగం జరుగుతూ ఉంది. దుర్వినియోగం.